కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎలాంటి ప్రభుత్వ పథకాలు అమలు చేయలేదు. కానీ ఒకవేళ అమలు చేస్తే కొన్ని మార్పులు తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కొంతమంది మంత్రులు వచ్చేసి పెన్షన్ అప్లై చేసేటప్పుడు 300 యూనిట్ల కంటే ఎక్కువ ఎలక్ట్రిసిటీ బిల్ యూజ్ చేసినా, లేదంటే ఎవరైనా ఫ్యామిలీలో ఇన్కమ్ ట్యాక్స్ పేరు ఉన్నా వారికి పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ గతంలో రద్దు చేసిన పెన్షన్ని పునరుద్ధరిస్తామని అయితే హామీలు అయితే ఇచ్చారు. ఇక ఇప్పుడు నేరుగా ముఖ్యమంత్రి గారే ఇలాంటి విషయాలపైన, అంటే ప్రభుత్వ పథకాలు అమలు చేసే విషయంలో కొన్ని విషయాలపైన ఆయన అభిప్రాయం అయితే చెప్పారు. అసలు ఆ వివరాలు ఏంటో చూద్దాం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ పథకాలు అనేవి వాలంటీర్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఆధారంగా, అలాగే రేషన్ కార్డు ఆధారంగా ఈ రెండింటిని కంబైన్ చేసి ఆ వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అయితే అమలు చేశారు. ఈ విధంగా చేయడం వల్ల చాలా ఉమ్మడి కుటుంబాలు ఏమయ్యాయి, ఇలాంటి ప్రభుత్వ పథకాలు పొందడం కోసం వేరేగా ఉంటున్నట్టుగా కొన్ని కుటుంబాలు అయితే వేరే అయిపోవడం కూడా జరిగిందని అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అయితే అభిప్రాయపడుతున్నారు. వాళ్ళు వేరే అయ్యి రేషన్ కార్డులు అప్లై చేయడం, పెన్షన్లు అప్లై చేయడం వంటివి అయితే చేసుకున్నారు. అలాంటి ఉమ్మడి కుటుంబాలు ఇలా ప్రభుత్వ పథకాల కోసం విడిపోయాయి. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే, అంటే ఆయన అక్కడ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే, ఇలాంటి ఉమ్మడి కుటుంబాలు విడిపోకుండా వాళ్ళు ఉమ్మడి కుటుంబంగా ఉన్నా సరే వారికి సెపరేట్గా ప్రభుత్వ పథకాలు అమలు చేసే విధానాన్ని అయితే తీసుకొచ్చే అవకాశం అయితే కల్పించే ఛాన్సెస్ అయితే ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఆ విధంగానే ఆయన అభిప్రాయపడినట్టు న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ అయితే వచ్చాయి. అంటే ఒకే రేషన్ కార్డులో ఉన్నా సరే వారు సెపరేట్ ఫ్యామిలీ అయితే కనుక వారికి సెపరేట్గా ప్రభుత్వ పథకాలు అమలు చేసేందుకు అవకాశం అయితే కల్పిస్తుంది.